హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎలాంటి ఆలస్యం చేయకుండా మన అమరావతి కథలు అనే కథల ప్రవాహంలో ఈరోజు మన 40వ కథని మొదలు పెట్టేసుకుందాం. కథ పేరు పున్నాగవాన. కథ ఇలా మొదలవుతుంది. రాత్రంతా వర్షం కురిసింది. తెలతెలవారుతున్నా ఇంకా సన్న సన్న జల్లులు పడుతూనే ఉన్నాయి. ఆ చినుకుల్ని చలిని లెక్క చేయకుండా 10-15 మంది పిల్లలు బిలబిలమంటూ మొదటి ప్రాకారంలోకి పరిగెత్తుకొచ్చారు. అక్కడ పెద్ద పున్నాగ చెట్టు. ఆ చెట్టు చుట్టూతా ఒత్తుగా పున్నాగ పూలు రాలి ఉన్నాయి. కొన్ని లక్షల కోట్ల పున్నాగ పూలు నేలంతా పరుచుకొని ఉన్నాయి. ప్రాకారంలో తెల్లటి పట్టు కంబళి పరిచినట్టుంది. పిల్లలు గలగలా నవ్వుతూ పున్నాగ పూల మీద పరిగెత్తుతూ పువ్వులేరుకుంటున్నారు. ఒకళ్ళనొకళ్ళు తోసుకుంటూ పున్నాగ పూలు పరుపు మీద పడిపోతున్నారు. గిలిగింతలు పెట్టుకుంటూ కేరింతలు కొడుతున్నారు. ఆ పసి పాదాల కింద పున్నాగ పూలు నలిగిపోతున్నాయి. పిల్లలు పూల మీద నడుస్తుంటే పున్నాగ పూల కాడలు చిటుక్కు చిటుక్కుమని చిట్లుతున్నాయి. పూల అడుగున నత్తగుల్లలు పాదాల కింద పడకుండా తప్పుకు పాకిపోతున్నాయి. ఇంతలో గాలి రయ్యన వీచింది. చెట్టుపై నుంచి పున్నాగ పూలు జలజలా రాలిపడ్డాయి. పూల తెర మీద మరో పూల తెర. ఓహోహో అని వణుక్కుంటూ పిల్లలు గుత్తులు గుత్తులు ఏరుకుంటున్నారు. ఎన్ని పూలు, ఎన్నెన్ని పూలు! చినుకు చినుకుకి ఓ పువ్వు పూసినట్టుంది చెట్టు. కుంటి సింగన్న మెట్ల మీద కూర్చొని చూస్తున్నాడు. పున్నాగ పూలు గుత్తులు ఒకళ్ళ మీద ఒకళ్ళు చిమ్ముకుంటూ ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తుంటే తన వాళ్లతో కలిసి గెంతుదామనిపిస్తోంది. వాళ్ళ గొంతులలో గొంతు కలిసి పాడుదామనిపిస్తుంది. నేల మీద పున్నాగ పూలు, నింగి నుంచి రాలుతున్న పున్నాగలు, మధ్యన చిరునవ్వుల చిన్నారులు. సింగన్న నెత్తురు పొంగింది. వాళ్లతో కలిసి ఆడుకోవటానికి తను కుంటివాడాయే. కళ్ళు నీళ్ళొచ్చాయి. సింగన్న వయసులో ఉండగా గొప్ప బలశాలి. రాళ్లెత్తే విద్యలో ఆ పరగణాలో తన్ని కొట్టేవాడు లేడు. పందెం కట్టి మా లక్ష్మమ్మ వారి చెట్టు దగ్గర ఊరు ఊరంతా చూస్తుండగా 10 మంది పట్టలేని రాయిని తానొక్కడే పైకెత్తి గిరగిరా తిప్పి కిందకొదిలేసేవాడు. ఆ కండలు తిరిగిన ఒళ్ళు, ఇనుప కొమ్మల్లాంటి చేతులు, ఆ బలమైన శరీరం చూసి లచ్చి మనసు పులక్కుమంది. విశాలమైన వీపు మీద చెమటలు అలలు అలలుగా కారుతుంటే పరుగున వెళ్ళి కొంగుతో తుడుద్దానా అని మనసు ఆతృతపడేది. తండ్రితో చెప్పింది సింగన్నని తప్ప మరొకరిని మనువాడనని. అన్న ప్రకారం లచ్చి పెళ్లి సింగన్నతో గుళ్ళో జరిగింది. ఊరందరికీ ఆ జంటని చూస్తే ముచ్చటేసేది. ఒక్క క్షణం ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండేవాళ్లు కాదు. కృష్ణలో కలిసి జలకాలాడేవారు. సింగన్న కండలు తీరిన శరీరాన్ని లచ్చి గంటలు గంటలు రుద్దేది. సూర్యాస్తమయం దాకా స్నానం చేసి గుళ్ళోకొచ్చి సామికి అమ్మకి మొక్కుకొని ఇళ్లకెళ్లేవారు.
పిల్లలు కుప్పలు కుప్పలుగా పున్నాగ పూలు బండల మీద తీసుకెళ్లి పోస్తున్నారు. కొందరు మాలలల్లుతున్నారు. కొందరు దేవుడికి గజమాల తయారు చేస్తున్నారు. కొందరు పున్నాగ పూలు రేకులు తుంచి ఒక్కొక్క రేకును రెండు వేళ్ల మధ్య కొంచెం నలిపితే రేకుకున్న రెండు పొరలు సళ్ళుక్కుంటున్నాయి. అప్పుడు అందులోకి గాలి ఊదితే బుడగలాగా తయారవుతుంది. ఆ బుడగని ఎదుటి వాళ్ళ నుదుటి మీద కొడితే ఠప్మని పేలే ఆట ఆడుకుంటున్నారు. మళ్లీ పున్నాగ చెట్టు దగ్గరకొచ్చి దోసెల నిండా పూలు తీసుకొచ్చి బండల మీద పోస్తున్నారు. సింగన్న నెత్తురు జివ్వుమని లాగుతుంది. వర్షం కురిసిన ఉదయాన ఒకరోజు తను లచ్చి అక్కడికొచ్చారు. లచ్చి పున్నాగ పూలు ఏరుకుంటుంది. తను గబగబా పున్నాగ చెట్టు ఎక్కాడు. లచ్చి నుంచున్న చోట సరిగ్గా పైకొమ్మ మీదకొచ్చాడు. కొమ్మలు ఒక పట్టున ఊపుడు. గలగలా పున్నాగ పూలు లచ్చి నెత్తిన రాలాయి. మళ్లీ ఊపుడు. కుప్పలు కుప్పలుగా గుత్తులు గుత్తులుగా లచ్చి నెత్తిన పున్నాగ పూల వర్షం. అప్సరస నెత్తిన ఆకాశం నుంచి నక్షత్రాలు కురుస్తున్నట్లుంది. ఆ పూల వానలో తడిసిపోతూ, ఆ గాలికి పడే చినుకుల చలికి మిళుకించుకుపోతూ కిలకిలా నవ్వింది. గుండె పులకలెత్తుతున్నట్లు నవ్వింది. పిల్లల గజమాల పూర్తవుతోంది. పూల చెండ్లతో ఆడుకుంటున్నారు. సింగన్న కుంటుకుంటూ పున్నాగ చెట్టు దగ్గరకొచ్చాడు. పిల్లలతో పాటు తను ఒప్పుల కుప్ప వయారిభామ అను గొణుక్కుంటున్నాడు. తను లచ్చి అంత సంబరంతో ఆడుకునేవారు. ఆ రోజు కునికినపాడు వస్తాదు తనతో పందెం కట్టాడు. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి జనం పందెం చూడటానికి వచ్చారు. లచ్చి తప్పకుండా గెలుస్తానని హుషారిచ్చింది. 20 మంది పట్టలేని రాయి పైకెత్తాడు సింగన్న. రొమ్ముల దాకా ఎత్తాడు, చేతుల పైకి ఎత్తాడు. వందలాది జనం ఆనందంతో చప్పట్లు చరిచి ఈలలు కొట్టారు. ఆ ఊపులో, ఆ సంబరంలో అవతలికి విసిరేయవలసిన రాయి మీద పడేసుకున్నాడు. జనం గొల్లుమన్నారు. లచ్చి మూర్ఛపోయింది. సింగన్న బతికాడు, కానీ పోయింది కాలే. సింహంలా తిరిగిన సింగన్న పిల్లి అయిపోయాడు. ఈ కళ్ళు ఈ దుఃఖాన్ని చూడలేవు అన్నట్లుగా అది జరిగిన మూన్నాళ్లకే లచ్చి కన్నుమూసింది. సింగన్న కుంటివాడై ఒంటరివాడైపోయాడు. పిల్లల కొప్పులో పున్నాగ పూలు తురుముకున్నారు. మెళ్లలో పున్నాగ దండలు వేసుకున్నారు. గుండ్రంగా తిరుగుతూ పాటలు పాడుతున్నారు. ఇంతలో తల్లిదండ్రులు వచ్చి, ఇక చద్దన్నాలు తినరా, పదండి పదండి అని కేకలేసేసరికి హో హో అని అరుచుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినా సింగన్నకి వాళ్ళ పాటలు వినిపిస్తూనే ఉన్నాయి. వాళ్ళ ఆటలు కనిపిస్తూనే ఉన్నాయి. కుంటుకుంటూ చెట్టు కిందకొచ్చి నుంచున్నాడు. అదే చోటు, ఆనాడు లచ్చి నుంచున్న చోటు, లచ్చి తల మీద ఒంటి నిండా పున్నాగ వర్షం కురిసిన చోటు. సంతోషంగా ఎగిరి గంతెయ్యబోయాడు.
కింద పడ్డాడు. దెబ్బ తగిలినా బాధ అనిపించలేదు. పున్నాగపూలు మెత్తగా ఒత్తుకున్నాయి. కళ్ళ వెంట ధారలుగా కన్నీరు. ఆ పున్నాగ పూల మీద దొర్లాడు. ఒళ్ళంతా పున్నాగ పూలు పూసుకున్నాడు. ఏడుస్తూ నవ్వుతూ పున్నాగ పూలలో పొర్లాడు. శరీరమంతా పున్నాగ పూలు, ఒంటి నిండా పున్నాగ పారాగం. ఇంతలో గాలి రివ్వున వీచింది. చెట్టుపై నుంచి గుత్తులు గుత్తులుగా పూలు రాలాయి. కొన్నింటిని దోసిట్లో పట్టుకున్నాడు సింగన్న. ఎవరికిస్తాడు ఆ పూలు? ఎదురుగా చిన్న గుళ్ళో కుమారస్వామి విగ్రహం. నడిచి వెళ్ళలేడు కదా. ముందుకు కూర్చొని దోసిట్లోంచి పున్నాగల్ని కుమారస్వామి మీదకి విసిరాడు. నల్లటి కుమారస్వామి విగ్రహం పైన తెల్లటి నక్షత్రాల మెరుపులు. కథ సమాప్తం. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా కథా వీడియోలు మీకు నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయడం కోసం please like, comment, share and subscribe to our channel. Thank you.